శాంత స్వరూపుడిగా కొలువైన చీర్యాల శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలో వైకుంఠ ఏకాదశిని పురస్కరించుకొని ఉత్తర ద్వార దర్శన ఏర్పాట్లను ముమ్మరంగా సాగుతున్నాయి. విచ్చేసే భక్తుల కోసం చలువ పందిళ్లు, క్యూలైన్లు ఏర్పాటు చేస్తున్నారు. దేవాలయ చైర్మన్ మల్లారపు లక్ష్మీనారాయణ భక్తుల కొరకు త్రాగునీటి నుండి ప్రత్యేక పూజల వరకు అన్ని ఏర్పాట్లను గావిస్తున్నారు. వైకుంఠ ఏకాదశి పర్వదినం ఈ నెల 10వ తేదీన జరగనుంది. ఈ సందర్భంగా మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కీసర మండలంలోని చీర్యాల గ్రామంలో కొలువైన శ్రీ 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 చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలో ఏర్పాట్లు భారీగా సాగుతున్నాయి. ఆలయ నిర్వాహకులు ప్రత్యేక క్యూలైన్లు, ప్రసాద కౌంటర్లు, విచ్చేసే భక్తుల కోసం చలువ పందిళ్లు, త్రాగునీరు, పూజల కోసం ప్రత్యేకంగా సన్నాహాలను చేస్తున్నారు. విద్యుత్ దీపాలతో అలంకరిస్తున్నారు. దేవాలయాన్ని పూలతో అందంగా ముస్తాబు చేస్తున్నారు. వైకుంఠ ఏకాదశిని పురస్కరించుకొని భక్తులు ఉత్తర ద్వారం ద్వారా స్వామివారిని దర్శించుకుంటారు. ఈ నేపథ్యంలో తిరుపతిలో తరహా 7 ద్వారాలను ఏర్పాటు చేసి ఉత్తర ద్వారం ద్వారా దర్శనాన్ని కల్పిస్తున్నారు విచ్చేసే భక్తుల కోసం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజానికం చీర్యాల శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయానికి తరలివస్తారు. కావున దేవాలయ చైర్మన్ మల్లారపు లక్ష్మీనారాయణ దగ్గరుండి అన్ని సౌకర్యాలను ఏర్పాట్లు చేస్తున్నారు. చీర్యాలలో ఒకే చోట వైకుంఠ ఏకాదశి, ముక్కోటి ఏకాదశి నిర్వహించుకునేలా శివకేశవుల నిలయంగా మారింది. చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయంలో గంగా సమేత భ్రమరాంబ మల్లికార్జున స్వామి ప్రతిష్టతో శివకేశవులకు నిలయంగా మారింది ఈ దేవాలయం. విశేష పూజలతో అలరారుతోంది. రేపు ఉదయం 5 గంటల నుండి భక్తులకు దర్శన భాగ్యం కల్పించనున్నారు ఆలయ అధికారులు. అన్ని రకాల ఏర్పాట్లను చేస్తున్నారు. పార్కింగ్ మొదలుకొని ప్రత్యేక పూజల వరకు ఏర్పాట్లను ముమ్మరం చేశారు. ఈ నేపథ్యంలో ఆలయం వద్ద పోలీసులు సైతం బందోబస్తు నిర్వహిస్తున్నారు.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి పనేసియా మెరిడియన్ Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.